నాయుడు గారు, అలాగే మా రాష్ట్ర పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఇక్కడ కూడల్లో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోమని ఆదేశించింది. అందరూ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఏడాది పాలన వివరించమనే ఇక్కడ పెట్టింది. ఈ ఏడాది పాలనలో మేము ఏవైతే మేనిఫెస్టోలో పెట్టామో, మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ప్రతి ఒక్కటి చేసుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాం. ఆ రోజు 4,000 రూపాయలు పెన్షన్ అన్నాం, రాగానే 4,000 పెన్షన్ ఇచ్చాం. అలాగే అమ్మఒడి అన్నాం, ఈరోజు దాని విషయం ప్రారంభమైంది. అలాగే ఉచిత సిలిండర్ అనుకున్నాం, ఇచ్చాం. అన్నా క్యాంటీన్లు చెప్పాం. బస్సు రేపు ఆగస్టులో బస్సు కూడా స్టార్ట్ చేసి వాటికి 6 పథకాలు కంప్లీట్ చేయడానికి ముందుకెళ్తా ఉన్నాం. మేము ఒకటే చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీని ఆదరించిన రాష్ట్ర ప్రజానీకానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఎందుకంటే ఈరోజు మళ్ళా అభివృద్ధి చెందేదానికి ముందుకు పోతుంది. సాఫ్ట్వేర్ రంగం అయితే ఎన్ని కంపెనీలు వచ్చాయి మీకు తెలుసు. గతం పరిస్థితి ఇప్పుడు పరిస్థితి తేడా చూసుకోండి. ఎన్ని కంపెనీలు వచ్చాయి, ఈరోజు పరిస్థితి ఏంటి, ఎలా అభివృద్ధి చెందుతుంది, అమరావతిని పరుగులు పెడుతుంది, పోలవరం పరుగులు పెడుతుంది. ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు కంకణం కట్టుకున్నాడు, నారా లోకేష్ బాబు కంకణం కట్టుకున్నాడు. వాళ్ళందరూ ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారు అయితే మోడీ గారి ఆశీస్సులతో కానీ ఈ కూటమి ప్రభుత్వం ఈ 4 సంవత్సరాల్లో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తుందని కోరుకుంటూ.